పుట్టుకతోనే జీవితం పూలవనం కాదు. ప్రతి మొక్క మనమే నాటుకుని దాన్ని అందమైన ఉద్యానవనంగా మార్చుకోవాలి. మోయలేనంత డబ్బు సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు. మోయవలసిన నలుగురిని సంపాదించే వాళ్ళు తగ్గిపోతున్నారు. నువ్వు ఎవరి కోసం ప్రాకులాడుతున్నావో వాళ్ళు నీ వాళ్ళు కాదు. నీ కోసం ఎవరు ప్రాకులాడుతున్నారో వాళ్ళే నీ వాళ్ళు. మోసగింపబడ్డవారికి కాలమే గాయాన్ని మాన్పుతుంది. ఏదో ఒకరోజు శాంతిగా ఉండగలుగుతారు. మోసం చేసేవారు మాత్రం ఎన్నడూ శాంతిగా ఉండలేరు. అయిన వాళ్ళకి అబద్ధాలు, కాని వాళ్ళకి నిజాలు చెప్పకూడదు. అయిన వాళ్ళు దూరం అయిపోతారు, కాని వాళ్ళు ఇంకా దూరం అయిపోతారు. చనిపోయిన తర్వాత వారి ఆత్మలకు శాంతి చేయడం కన్నా బ్రతికి ఉన్నప్పుడు వారిని మనశ్శాంతిగా బ్రతకనిస్తే అంతటి మంచి పని మరొకటి ఉండదు. నలుగురిని నవ్వులు పాలు చేసేవాడు కాదు మనిషి అంటే. గుండెల్లో సముద్రమంత దుఃఖం ప్రవహిస్తున్నా పైకి నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ బ్రతికేవాడే మనిషి, మహామనిషి, మనసున్న మనిషి. మన కోసం ఎదురు చూసేవాళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడిగేవాళ్ళు లేనప్పుడు తెలుస్తుంది మనం ఏమి కోల్పోయామో. జీవితం విసుగు పుట్టడానికి వెయ్యి కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం రేపటి రోజు ఇలా ఉండదు అనే ఒకే ఒక్క నమ్మకం. జీవితంలో ఇప్పటి వరకు ఏం జరుగుతుందనేది నీకు అనవసరం. ఇప్పటి నుంచి మళ్ళీ మొదలుపెట్టు. ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోకు. తప్పు చేసినప్పుడు మనస్సు హెచ్చరిస్తుంది, కానీ మనకు తెలియదని తప్పించుకునే ప్రయత్నం ఆత్మవంచన అవుతుంది. అర్థం చేసుకునే భార్య పక్కనే ఉంటే ప్రపంచాన్నే గెలిచినంత ధైర్యం వస్తుంది. ఇష్టమైన వారి కోసం కష్టపెడితే అర్థం ఉంటుంది, కష్టపెట్టే వారిని ఇష్టపడితే వ్యర్థమవుతుంది. జీవితం చాలా చిన్నది. ఎంతకాలం ఉంటామో ఎప్పుడు పోతామో మనకే తెలియదు. ఉన్న కొద్ది రోజులు నవ్వుతూ సంతోషంగా గడిపేద్దాం. వంద అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించమని అడగటం చాలా ఉత్తమం. కోపంలో నీ నోటి వెంట వచ్చే ప్రతి మాట నీ చేతిలో నిప్పు కణిక లాంటిది. దాన్ని అవతల వారి మీదకు విసురుదామా అనుకుంటారు. అది వారిని కాల్చదు, నీ నుంచి వారిని దూరంగా పారిపోయేలా చేస్తుంది. ఈ లోపల నీ చేయి మాత్రం తప్పక కాలుతుంది. అసూయతో బ్రతికే వారికి సరి అయిన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితినైనా సరే మారిపోక తప్పదు.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఇవన్నీ ఒట్టి మాటలు మిత్రమా. నీకోసం ఎవరో రారు, ఏదీ చేయరు. నీకోసం నువ్వు అనుకున్నది నువ్వే చెయ్యి. అది ప్రయత్నమైనా పోరాటమైనా సరే. మనిషి తాను ఉండే ఇంటిని మారుస్తాడు, నడుపుతున్న బండిని మారుస్తాడు, మాట్లాడుతున్న ఫోన్ మారుస్తాడు, చివరికి స్నేహితులను కూడా మారుస్తాడు. అయినా దుఃఖంలోనే ఉంటాడు. ఎందుకంటే తనను తాను మార్చుకోడు కాబట్టి. ఒక అమావాస్య రోజు వెన్నెల కాయలేదు అని చంద్రుడిని తిట్టడం ఎంత తప్పో, కోపంలో ఉన్నప్పుడు ఒక మాట అన్నారని మనం అనుకున్న వారిని వదులుకోవడం కూడా అంతే తప్పు అవుతుంది. ఒక మనిషిని ఇంకో మనిషికి దూరం చేసేది కోపం, అసూయ, ద్వేషం కంటే ప్రధానమైనది నిర్లక్ష్యం. దీనివల్ల చాలా బంధాలు దూరం అవుతున్నాయి. కావాలి అనుకునే బంధాలలో నిర్లక్ష్యం చేయకండి. వందల మంది శత్రువుల కన్నా ఒక నమ్మక ద్రోహి చాలా ప్రమాదకారి. నీ మంచి కోరుకునే వాళ్ళను దూరం చేసుకోకు, నీ చెడు కోరుకునే వాళ్ళను నీ దగ్గర రానియకు. స్వార్థంతో నిన్ను పొగిడే వాళ్ళను ఎప్పటికీ నమ్మకు. ధనం మీద ఆశ పెరిగే కొద్దీ ఆరోగ్య బంధాలు, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ దూరం అవుతాయి. ఒకరిని మోసం చేసి గెలిచానన్న భ్రమలో నువ్వే నిన్ను మోసం చేసుకుంటున్నావు. మోసపోయిన వారు తెలుసుకుని మళ్ళీ మోసపోకుండా జాగ్రత్త పడతారు. నువ్వు మాత్రం మోసం చేయాలని చూస్తూ చివరికి నువ్వే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. భార్యాభర్తల ఆలోచనలు, ఆశయాలు, భావాలు వేరువేరు అయినప్పటికీ అవసరం ఉన్నప్పుడు ఒకరికొకరు తోడు మద్దతు ఇవ్వాలి. అలా చేయలేకపోతే భార్యాభర్తల బంధానికి విలువ ఉండదు. ఒకరికొకరు అర్థం చేసుకుంటూ పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటూ ఒకరినొకరు నిందించుకోవడం మానేసి ప్రేమించుకుంటూ ముందుకు పోవడమే జీవితం. భార్యాభర్తల అనుబంధానికి కావలసిన ఐదు లక్షణాలు: నమ్మకం, నిజాయితీ, బాధ్యత, క్షమించే గుణం, ప్రేమ ఉంటే ఎవరూ విడదీయలేరు. బాధలో ఉన్నావు అంటే గడిచిన కాలం బ్రతుకుతున్నావు అని, ఆతురతతో ఉన్నావంటే రేపటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావని, ఆనందంగా ఉన్నావంటే ప్రతి క్షణం ఆస్వాదిస్తూ వర్తమానంలో ఉన్నామని అర్థం. కొన్ని రోజులు గడిచాక నీవు ఒకరికి నచ్చలేదంటే నీ దగ్గర వారికి అవసరాలు తీరిపోయి ఉండవచ్చు. అవసరాల కోసం కలిసే ఏ బంధమైనా ఎక్కువ కాలం నిలబడలేదన్నది పచ్చి నిజం. మనల్ని భారం అనుకునే బంధాలతో బలవంతంగా జీవించే కంటే వాటికి దూరమై ఒంటరిగా బ్రతకడం చాలా మంచిది. మనకు నచ్చినట్టు మనం ఉంటే పిచ్చోడు అంటారు, వాళ్ళకి నచ్చినట్టు ఉంటే ఎర్రి బాగులోడు అంటారు. మన పని మనం చేసుకుంటూ పోతే పొగురు అంటారు, వాళ్ళు చెప్పింది చేసుకుంటూ పోతే అది వినయము అంటారు. మరి ఎక్కువగా కష్టపడినా బుర్ర లేదంటారు, కష్టపడకపోతే బద్ధకము అంటారు.
ప్రతి గురువు ఒకప్పుడు విద్యార్థి, ఇప్పుడు గెలిచిన వాడే ఒకప్పుడు ఓడినవాడే. ప్రతి నిపుణుడు ఒకప్పుడు ప్రారంభికుడే. కానీ అందరూ దాటి వచ్చింది నేర్చుకోవడం అనే వారధిని. జీవితంలో ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎవరి జీవితం వారిది, ఎవరి స్థాయి వారిది. సూర్యచంద్రుల మధ్య తేడాలు లేవు, రెండు వెలుగునిస్తాయి. వాటి సమయం వచ్చినప్పుడు అవి ప్రకాశిస్తాయి. పని కోసం సమయం కేటాయిస్తే అది నీకు సంతృప్తిని ఇస్తుంది. ఆలోచించడానికి కొంత సమయం కేటాయిస్తే అది నీ మేధాశక్తిని పెంచుతుంది. చదవడానికి కొంత సమయం కేటాయిస్తే అది నీ వ్యక్తిత్వాన్ని వికసింపజేస్తుంది. నవ్వడానికి కొంత సమయం కేటాయిస్తే అది నీ జీవితాన్ని ఆహ్లాదపరుస్తుంది. ఇతరుల సేవకు కొంత సమయం కేటాయిస్తే అది నీకు ఆనందాన్ని ఇస్తుంది. వ్యాయామానికి కొంత సమయాన్ని కేటాయిస్తే అది నీకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రార్థించడానికి కొంత సమయాన్ని కేటాయిస్తే అది నీకు మనశ్శాంతిని ఇస్తుంది. మంచి చెబితే చేదుగానే ఉంటుంది, కానీ దాని ఫలితం ఎప్పుడూ తీయగానే ఉంటుంది. మనలో ఉన్న మంచిని మార్గం పొడవునా విత్తనాలుగా చల్లుకుంటూ పోతే ఈరోజు కాకపోతే ఎప్పటికైనా మన తర్వాత తరాలు మారినా వాటి ఫలాలు అందుకోవచ్చు. నిన్ను నువ్వు తెలుసుకోవడం కోసం బ్రతుకు, పది మందికి బ్రతికించడం కోసం బ్రతుకు. అదే గొప్ప జీవితం. అందులోనే నిజమైన ఆనందం ఉంది. ఇతరులతో మాట్లాడేటప్పుడు ప్రేమతో మాట్లాడాలి, తక్కువగా మాట్లాడాలి, మంచి మాట్లాడాలి, తెలివిగా మాట్లాడాలి, నవ్వుతూ మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడాలి, మనసు విప్పి మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి, అర్థం చేసుకుని మాట్లాడాలి, పూర్తిగా విన్న తర్వాత మాట్లాడాలి, మనసు నొప్పించకుండా మాట్లాడాలి. మనల్ని పొగిడే వారందరూ మనవారు, విమర్శించే వారందరూ పరాయి వారు కాదు. ఏ పొగడ్త వెనుక ఏ మోసం ఉందో, ఏ విమర్శ వెనుక ఎంత ప్రేమ ఉందో గ్రహించాలి. ఒక మనిషి తనను తాను గొప్పవాడిని అనుకోవడం ఎంత తప్పో, తనని తాను తక్కువవాడు అనుకోవడం కూడా అంతే తప్పు. మొదటిది గర్వానికి, రెండోది పిరికితనానికి దారితీస్తాయి. ఎదుటివారితో పోటీ పడే తత్వం ఉండాలి, కానీ ఎదుటివారి నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది ఎదుటివారికే కాదు, నీకు కూడా చాలా ప్రమాదకరం. అసత్యమైన దానికి దూరంగా ఉండు, సత్యాన్నని అంటిపెట్టుకునే ఉండు. విజయం సాధించగలవు. ఆలస్యమైనప్పటికీ విజయం సాధించి తీరుతావు. మనసులో ఎంత బాధ ఉన్నా ముఖం మీద చిరునవ్వు చెదరనివ్వకు. అలాగే నీ లోపల ఎంత కోపం ఉన్నా మాట జారనివ్వకు. ఎందుకంటే ఒకటి బలమైతే ఇంకొకటి బలహీనత. నోరు అదుపులో ఉండాలి, మాట కుదురుగా ఉండాలి. కష్టం వస్తే కన్నీళ్లు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. కష్టాన్ని అధిగమించే మనోధైర్యం రావాలి.
ఓటమి ఎదురైనప్పుడల్లా ఎందుకు అలా కృంగిపోతావు? గెలుపోటములనేవి రెండు సహజ ప్రక్రియలే అని ఎందుకు గ్రహించవు? ప్రతి ఒక్కరూ తమ తమ జీవితాల్లో ఎప్పుడో ఒకప్పుడు ఓటమిని చవిచూసిన వారే. ఓటమి ఎప్పుడు ఎదురైనా అది తాత్కాలికమే అని తెలుసుకో. ఆ ఓటమి నేర్పిన పాఠాలను మరవకుండా మననం చేసుకుంటూ గెలుపు గమ్యం వైపు నీవు పరిగెత్తాలి. అలా పరిగెత్తగలిగిన ఉత్సాహాన్ని ఎప్పటికప్పుడు నీలో నింపుకుంటూ ఉండాలి. ఆకులు తింటేనే బ్రహ్మజ్ఞానం వస్తే అందరికన్నా ముందు మేకలు జ్ఞానులు కావాలి. స్నానాలతోనే పాపాలు పోతే ముందు చేపలే విముక్తులు కావాలి. తలకిందులుగా తపస్సు చేస్తేనే పరమాత్మ ప్రత్యక్షమైతే ముందు గబ్బిలాలకే ఆ వరం దక్కాలి. ఈ విశ్వమంతా ఆత్మ ఉంది. నీలో ఉన్న ఆత్మను వదిలి పరమాత్మ అంటూ పరుగులు పెడితే ప్రయోజనం లేదు. నీలో లేనిది బయట ఏమీ లేదు. బయట ఉన్నదంతా నీలోనే ఉంది. దూరం నుండి అద్భుతంగా ఉండేవన్నీ దగ్గర నుండి చూస్తే అలా ఉండకపోవచ్చు. జీవితం కూడా అలాంటిదే. అవతల వారికి అందంగా అద్భుతంగా కనిపించవచ్చు, కానీ ఎదుర్కొనేవాడికి తెలుస్తుంది అసలు ఏం జరుగుతుందో అని. మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనిపించదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం కూడా తప్పకుండా దొరుకుతుంది. జీవితం ఆనందంగా గడపాలి అనుకుంటే రెండు సూత్రాలు పాటించాలి. క్షమించలేని వారిని మర్చిపోవాలి, ఇంకా మరిచిపోలేని వారిని క్షమించాలి.